Hi hello everyone, good evening. ఈరోజైతే నేను దుర్గమ్మవారి టెంపుల్లో ఉన్నానండి, చూసేద్దాం రండి. యాక్చువల్గా అయితే సండే కదండి ఈరోజు, అందుకే నేను సండే అని చెప్పేసి కొంచెం టైం తీసుకొని కష్టమైనా కానీ అమ్మవారి టెంపుల్ దర్శనానికి అయితే వెళ్ళిపోయానండి. కనీసం మనం ఏదో టైంలో అప్పుడప్పుడైనా కనీసం మంత్లీ 2 మంత్స్కి ఒక్కసారైనా ఒక్క సండే అన్నా కానీ అలా బయటకు వెళ్తే మైండ్ అయితే రిలాక్స్గా ఉంటుందండి. అమ్మవారిని అది దర్శించుకుని టెంపుల్కి అయితే ఇంకా రిలాక్స్గా ఉంటుందండి. ఈ ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడున్న టైమింగ్ అయితే ఎవ్వరికీ టైం ఉండదండి. లైఫ్ అయితే చాలా బిజీ, టైమే ఉండదు. కానీ అంత బిజీలో కూడా చూసారా లైన్ కట్టుకొని ఎంతమంది క్యూ ఉన్నారో, అసలు ఎంత జనం ఉన్నారో. ఎందుకంటే సండే అనేటప్పటికి ఫ్యామిలీ ఎవరికి టైం దొరకదండి. ఫ్యామిలీని కూడా అలా గుడికి అది తీసుకెళ్తూ ఉంటే రిలాక్స్గా ఉంటుందండి. ఎప్పుడు టైం ఉండకపోయినా, ఎవ్రీ సండే ఉండకపోయినా కనీసం 15 డేస్కి 1 మంత్లో ఒక్కసారైనా అలా టెంపుల్ దర్శనానికి అది వెళ్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. పిల్లలకు కూడా రిలాక్స్గా ఉంటుందండి. పిల్లలకు చూపిస్తుంటే పద్ధతులు అవి తెలుస్తూ ఉంటాయండి, మర్చిపోరు. రానున్న కాలంలో ముందు ముందుకి పాటిస్తారు. వాళ్ళకి కూడా కొంచెం భయభక్తులు అయ్యి ఉంటాయి కదండి. మన పెద్దల కాలాన్ని అందరూ పెద్దలు ఎలా పాటించేవారో అవన్నీ తెలియాలంటే మనం కూడా ఒక అడుగు ముందుకేసి పిల్లల్ని తీసుకెళ్ళి అలా చూపించి మనం ఆ పద్ధతులు చెప్తుంటే పాటిస్తారు కదండి ముందు ముందుకి. అదే ఉద్దేశంతో అయితే నేను టెంపుల్కి అయితే వెళ్ళాను ఈరోజు. ఈరోజైతే నాకైతే చాలా బాగా దర్శనం అయిపోయిందండి. ఎంత బాగా అంటే ఎంత హ్యాపీ అనిపించిందంటే అమ్మవారిని చూసేటప్పటికి నా మైండ్ అయితే చాలా రిలాక్స్ అయింది. మనకి ఆ అమ్మవారి ఫేస్ చూసేటప్పటికి ఎలా అంటే మంచి అమ్మవారి ఫేస్, దుర్గమ్మవారి ఫేస్ అనేటప్పటికి మనకి పసుపు పూసినట్టు మొత్తం అంతా ఎల్లోగా మంచిగా కనిపిస్తుంది కదా. ఈ రోజు అయితే అమ్మవారిని అలంకరణ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చూసేటప్పటికి మైండ్ అంతా ఫ్రీ అయిపోయిందండి, ప్రశాంతంగా ఉంది. అంత ఆ అమ్మవారు అందంగా ఉన్నారండి చూడడానికి. ఈరోజు అలంకరణ అంత బాగుంది ఈరోజు. కుదిరితే మీరు కూడా దర్శనం చేసుకోండి. టైం కుదరకపోతే కనీసం టైం తీసి ఎప్పుడైనా కానీ అలా ఫ్యామిలీని అయితే బయటికి తీసుకెళ్తే, ఎక్కడికి మనకి పార్కులు షికారీలు అని వెళ్ళకపోయినా పర్వాలేదండి, ఇలా అమ్మవారి టెంపుల్కి అది వెళ్తే చాలా రిలాక్స్గా ఉంటుంది. మనసులో ఉన్న బాధ అంతా పోతుందండి. ఎవరికైనా కూడా ఒక ఫ్యామిలీకి హస్బెండ్ కన్నా వైఫ్ కన్నా ఎవరికైనా కూడా అమ్మవారి దర్శనం చేసుకుంటే చాలా రిలాక్స్గా ఉంటుందండి ఫ్యామిలీకి ఎవరికైనా కానీ. చూసారా, వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరికన్నా కానీ ఫ్యామిలీకి అయితే దర్శించుకుని చాలా హ్యాపీగా అనిపిస్తుంది, బాగుంటుందండి. చూసారా అమ్మవారి అయితే ఇక్కడ అఖండ దీపం అయితే పెట్టేశారు. చూసారండి అమ్మవారిని అయితే ఎంత బాగా అలంకరించారో. అలా చూసేటప్పటికి మాకైతే టైం అంతా ఇక్కడే ఇచ్చేసానండి. నేనైతే ఇక్కడే కూర్చున్నా చాలా టైం వరకు అమ్మవారి ముందే కూర్చొని ప్రశాంతంగా చాలా టైం అయితే కూర్చున్నానండి. చూసారా అమ్మవారు ఎంత అలంకారంగా ఉన్నారో.
నాకైతే అసలు చాలా అంటే ఎంత టైం అక్కడ కూర్చుని టైం అయినా కానీ ఇంకా ఉండాలనిపించిందండి. అంత ప్రశాంతంగా ఉంది మనసు గుడిలో కూర్చున్నంత సేపు. ఇక్కడికి మనం వచ్చి లోపలికి వచ్చి మళ్ళీ వెళ్తాం కదండి మెట్ల మార్గం అదండి. చాలా బాగుంది కదా, చూసేయండి. నేను చివరి వరకు అయితే వీడియో తీసాను అన్నాను కదా, లాస్ట్లో వీడియో లాస్ట్లో అమ్మవారి టెంపుల్ది అయితే తీసానండి. మనకు ఆ గోల్డెన్ టెంపుల్ది ఉంటుంది కదా, అది లాస్ట్లో తీసాను, లాస్ట్లో పెట్టాను. స్కిప్ చేయకుండా చూస్తే అయితే లాస్ట్లో గుడి లోపల మనం అంతా తిరిగేదంతా వీడియో కనిపిస్తుందండి. చూద్దాం రండి. నేనైతే దుర్గమ్మ వారిని చాలాసార్లు దర్శించుకున్నానండి. అయినా కానీ అక్కడ లోపల దుర్గా మల్లేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అది స్వయంభూ అంటండి. నేను ఇంతవరకు దర్శించుకోలేదు, ఈ రోజైతే దర్శించుకున్నానండి. ఈ వే ఇప్పుడు మనం వెళ్ళే దారి అయితే అక్కడికి వెళ్తున్నామండి. దుర్గా మల్లేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. వెళ్ళే దారిలో అక్కడ ప్రసాదం ఉంటుందండి. దారిలో ప్రసాదాల కౌంట్ కూడా ఉంటుంది, ప్రసాదాలు ఇస్తారు. ఆ గుడికి అక్కడికి లోపలికి వెళ్ళే దారి కూడా ఇదండి. దుర్గా మల్లేశ్వర స్వామిని దర్శించుకుంటేది స్వయంభూ అంటే ఎంత బాగుందంటే అక్కడ మనకి మన ఇండియాలో అయితే 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదండి.
ఒక్క లైక్ అయితే చేసేయండి.
దానికి సంబంధించింది అయితే ఇక్కడ లిస్టు పెట్టేశారండి, ఎక్కడెక్కడ ఉన్నాయో. ఇంకా ఇప్పుడు ఇటువైపు అయితే మేము టెంపుల్కి అయితే మన దుర్గా మల్లేశ్వరి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఎంతమంది చూసారండి దుర్గా మల్లేశ్వరి టెంపుల్? మన దుర్గమ్మ వారి గుడిలో ఉన్న దుర్గా మల్లేశ్వరి స్వామి టెంపుల్ ఎంతమంది చూసారో నాకైతే కామెంట్ చేసేయండి. అలా మనం లోపలికి దర్శనానికి అయితే వెళ్తూ ఉండగా అండి, దారిలో చాలా అంటే చాలా విగ్రహాలు అవి పెట్టారండి. చూడడానికైతే చాలా బాగున్నాయి. మధ్య మధ్యలో చిన్న టెంపుల్స్ అవి పెట్టారండి. దుర్గా మల్లేశ్వర స్వామి అయితే స్వయంభూ అయితే మధ్య మధ్యలో విఘ్నేశ్వరుడు, నటరాజ స్వామి ఇలా చాలా టెంపుల్స్ పెట్టారండి మధ్య మధ్యలో. ఇంత మునుపు నేనైతే చాలాసార్లు దుర్గమ్మ వారి టెంపుల్కి వచ్చాను, కానీ డైరెక్ట్గా అమ్మవారిని దర్శించుకుని వెళ్ళిపోయేదానండి, నాకు తెలీదు. ఇంకా ఈ లోపలికి మనకి ఇటు సైడ్ ఇప్పుడు నేను చూపించిన వేలో వెళ్తే చాలా ఉన్నాయండి దర్శించుకోవడానికి అమ్మవారిని. దుర్గామల్లేశ్వర స్వామి, గణపతి, మనకి నటరాజస్వామి, ఇలా చాలా అంటే చాలా ఉన్నాయి. ఇదైతే చూసారండి మెయిన్ గుడి అండి, మనకి గోల్డెన్ది దుర్గమ్మవారి టెంపుల్ మెయిన్ గుడి అండి ఇదైతే. ఫైనల్గా అయితే మంచిగా దర్శనం అయిపోయింది అండి నాకైతే. మీరు కూడా వెళ్ళి ఒకసారి దుర్గమ్మ వారిని దర్శించుకుంటే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ అమ్మవారి గుడికి వెళ్తే అనుకున్న కోరికలు కూడా తీరుతాయి.